జమ్మూ కాశ్మీర్లో జరిగిన దారుణం గురించి అందరికీ తెలిసిందే. నా సందేహం ఏమిటంటే, అంతమంది పర్యాటకులు వెళ్ళే చోట ఒక్క పోలీస్ కూడా లేడా? ఒక్క పోలీస్ అవుట్ పోస్ట్ కూడా లేదా? జమ్మూ కాశ్మీర్ లాంటి సెన్సిటివ్ ఏరియాస్ అన్నీ కేంద్ర భద్రతా బలగాల పరిధిలోకి వస్తాయన్నమాట, వాళ్ళ కంట్రోల్లోనే ఉంటాయి. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు? అక్కడ ఎందుకు లేరు వాళ్ళు? ఎందుకు నియమించలేదు కేంద్ర ప్రభుత్వం అక్కడ వాళ్ళని? హైదరాబాద్ ఓల్డ్ సిటీలో నేను చాలాసార్లు గమనించాను, సిగ్నల్స్ దగ్గర, జంక్షన్స్ దగ్గర చాలామంది కేంద్ర భద్రతా బలగాలకు సంబంధించిన సిఆర్పిఎఫ్ అంటారనుకుంటా వాళ్ళని, సిఆర్పిఎఫ్ జవాన్లు చాలామంది మిషన్ గన్నులు పెట్టుకుని నుంచుని ఉంటారనమాట, కాపలా కాస్తుంటారు మిషన్ గన్నులు పెట్టుకుని. మరి జమ్మూ కాశ్మీర్ లాంటి సెన్సిటివ్ ఏరియాలో వాళ్ళు ఎందుకు లేరు? ఎందుకు నియమించలేదు వాళ్ళని? పర్యాటకులు ఎక్కువగా వెళ్ళే చోట కేంద్ర భద్రతా బలగాలని ఎందుకు నియమించలేదు? నా అంచనా ప్రకారం ఇది ఆకస్మికంగా చేసిన దాడి మాత్రం కాదు. కొన్ని రోజులుగా ఆ ప్రాంతంలో తిరుగుతూ రెక్కీ చేసే ఉంటారు. అక్కడ స్థానికుల సహకారం లేకుండా ఇది జరగదు. ఫ్రెండ్స్, మీ అందరికీ నేను ఒక విషయం చెబుతున్నా, ఆ నార్త్ ఇండియా పర్యటనకు వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి. మీరు వెళ్ళే ఊరిలో స్థానికులు ఎక్కువగా ఎవరు ఉంటున్నారు, అక్కడ భద్రత కట్టుదిట్టంగా ఉందా లేదా అని బాగా ఎంక్వైరీ చేసి వెళ్ళండి. నన్ను అడిగితే ఈ సోకాళ్ళు శాంతి మతంగాళ్ళు ఎక్కువగా ఉండే చోటుకి అస్సలు వెళ్ళకండి. మన హైదరాబాద్లో ఓల్డ్ సిటీ వంటి ప్రాంతాల్లో కూడా ఎక్కువగా తిరగకండి. వాతావరణం చల్లగా ఉంటుంది కదా అని ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళకండి. కాశ్మీర్ భూభాగం మాత్రమే మన ఇండియాకు సంబంధించినది. అర్థమైందా ఫ్రెండ్స్? కాశ్మీర్లో ఉన్న భూభాగం మాత్రమే మన ఇండియాకి సంబంధించినది. కానీ అక్కడ నివసించే స్థానికులందరూ మన ఇండియన్సేనా అంటే గ్యారంటీ లేదు. వాళ్ళల్లో ఎక్కువ మంది ఉగ్రవాదులకే మద్దతు ఇస్తున్నారు. కాబట్టి విహారయాత్రలకు వెళ్ళేటప్పుడు బాగా ఎంక్వైరీ చేసి వెళ్ళండి.